సమయం ఇచ్చిన దైవజనులు అధ్యక్షుల వారికి, ఇక్కడ స్టేజ్ పైన పెద్దలు తండ్రి గారు ప్రభుదాసయ్య గారికి, అమ్మగారికి, వారి కుటుంబానికి, ఇంకా స్టేజ్ పైన ఉన్న నాతోటి సాటి సేవకులందరికీ, చేరువచ్చిన రక్త సంబంధులు, బంధుమిత్రాదులు, వివాహ మహోత్సవానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వందనాలు. అందరికీ వందనాలు. నూతన వధూవరులు కాబోతున్న వారికి కూడా వందనాలు. బైబిల్ గ్రంథంలో ఒక చిన్న మాటను చదువుకుందాం. నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీ బాధ నాకు ఎప్పుడో అర్థమైంది. రెండు గంటల నుంచి కూర్చొని ఉన్నారు, ఇక మీరు కూర్చోలేరు అన్నది నాకు తెలుసు. ఈ లైట్లన్నీ మా ముఖాలకి వేశారు, కానీ మీ ముఖానికి ఒక్క లైట్ కూడా వేయలే. మీ ముఖాలు నాకు కనపరావట్లేదు మొత్తానికి, మా ముఖాలు మీకు కనిపిస్తున్నాయని నేను ఆలోచిస్తున్నాను. బైబిల్ గ్రంథంలో చిన్న మాట చదువుకున్నాను, ఐదే ఐదు నిమిషాలు వాక్యం క్లోజ్ చేసుకుని మనం ఆ వివాహ కార్యక్రమంలోకి వెళ్దాం. ఎందుకంటే అందరూ కనులారా కనులు విందు పండుగలాగా చూసేది ఒక అద్భుతమైన వివాహం. ఆ వివాహం కోసం మనం ఎదురు చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఎప్పుడెప్పుడు వస్తారో వాళ్ళిద్దరు స్టేజ్ మీదకి, ఎప్పుడెప్పుడు వస్తారని ఎదురు చూసాం. వాళ్ళిద్దరు రానే వచ్చారు. కనుక దేవుని వాక్యం అవసరం కనుక మనం కొద్దిగా దేవుని వాక్యంలో నుండి కొన్ని మాటలను మనం జాగ్రత్తగా విందాం, తెలుసుకుందాం. అందరికీ తెలిసిన మాట యోహాను సువార్త రెండో అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాలు. దయచేసి యోహాను సువార్త రెండో అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాలు దయచేసి ఎవరైనా ఒకరు కాస్త గట్టిగా చదివి సహాయం చేయండి. మూడు వచనాలు మాత్రమే.
మూడవ దినమున గలిలయలోని కనాను ఊరిలో ఒక వివాహం జరిగెను.
ఆ ఆ ఒక వివాహము జరిగెను.
యేసు తల్లి అక్కడ ఉండెను.
యేసు తల్లి అక్కడ ఉన్నది కనుక
యేసును ఆయన శిష్యులను
యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. చాలు. ఈ మాట కోసం ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, వాక్యం మీది, మేమందరం మీ వారం. మీరు మాట్లాడితే చాలు కలుగుతుంది మా అందరికి మేలు. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి మాటను కొన్ని నిమిషాలు మనం విందాం. వివాహాల దగ్గర చాలా మంది దేవుని వాక్యమునకు ఇష్టపడరు వినేదానికి. ఎందుకంటే సమయం అట్లా ఉంటుంది. వివాహం కొరకు వచ్చి ఉంటారు కనుక వివాహం అమ్మాయి ఎట్లుందో ఆ అమ్మాయి స్థాయి చూడటమే సరిపోద్ది, అబ్బాయి ఎట్టున్నాడో అబ్బాయి స్థాయి చూడటమే సరిపోద్ది. ఇక మనసంతా అక్కడికి వెళ్ళిపోద్ది. ఇక వాక్యం అనే దానిపైన కాస్త ఆలోచన ఉండదు. అయినా పర్వాలేదు, దేవుని వాక్యం చాలా ప్రాముఖ్యం.